Munakkaya kobbari పాలు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గరిటె ఆయిల్ వేసుకుని మీడియం సైజు ఉల్లిపాయలు 2, ఒక పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాక మునక్కాయలు 2 ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. కారం, పసుపు వేసుకుని ఇవన్నీ కలుపుకుని మూత పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలి. మునక్కాయలు మగ్గాక ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. వేసుకుని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. మునక్కాయ బాయిల్ అయ్యాక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి హాఫ్ చెక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ వేసుకోవాలి. బాగా నలిగాక వాటర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. వేసుకుని బాగా నలిగాక ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసు కొబ్బరి పాలు అయ్యేటట్టు చూసుకోవాలి. చిక్కగా చేసుకోవాలి. కొబ్బరి ఇలా నలిగాక హాఫ్ కప్పు వాటర్ వేసుకుని మరలా మిక్సీ వేసుకోవాలి. ఇలా దగ్గరగా బాయిల్ అయ్యాక తీసుకున్న కొబ్బరి పాలు వేసుకోవాలి. చిన్న కప్పు అయ్యేటట్టు చూసుకోవాలి. వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. 5 నిమిషాలు బాయిల్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.